సినీరంగంలో తొలి సినిమాతోనే ఊహించని క్రేజ్ సొంతం చేసుకుంది. అందం, అమాయకత్వంతో తెలుగు సినీ ప్రియులను కట్టిపడేసింది. సహజ నటనతో పక్కింటి అమ్మాయిల కనిపిస్తూనే వెండితెరపై మాయ చేసింది. ఇప్పుడు మెగా హీరోను ప్రేమించి పెళ్లి చేసుకుని సినిమాలకు దూరంగా ఉంటుంది. ఇంతకీ ఆమె ఎవరో తెలుసా? అక్కినేని ఫ్యామిలీ నుంచి హీరోగా ఎంట్రీ ఇచ్చి సక్సెస్ అయిన నటుడు నాగచైతన్య. నాగార్జున నట వారసుడిగా సినీరంగంలోకి అడుగుపెట్టిన చైతు జోష్ మూవీతో నటుడిగా ప్రశంసలు అందుకున్నారు. ఆ తర్వాత ఏమాయ చేసావే సినిమాతో హిట్ అందుకున్నారు. హిట్టు, ఫ్లాపులతో సంబంధం లేకుండా వరుస సినిమాలతో ప్రేక్షకులను అలరిస్తున్న చైతు ఇటీవలే తండేల్ సినిమాతో బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్నారు. చైతన్య కెరీర్లోనే రూ పాయింట్ ఒకటి సున్నా సున్నా కోట్లకు పైగా కలెక్షన్స్ రాబట్టిన సినిమా ఇది. ఈ చిత్రంలో సాయి పల్లవి కథానాయికగా నటించిన సంగతి తెలిసిందే. ఇక ఇప్పుడు తన నెక్స్ట్ ప్రాజెక్ట్ కోసం సిద్ధమవుతున్నారు. పీరియాడికల్ డ్రామాగా రాబోతున్న ఈ సినిమాకు సంబంధించి పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. ఇదిలా ఉంటే సినీరంగంలో చైతుకు స్నేహితురాలిగా, ప్రేమికురాలిగా, తల్లిగా నటించిన టాలీవుడ్ ఏకైక హీరోయిన్ ఎవరో మీకు తెలుసా? ఆమె ఎవరో కాదు, లావణ్య త్రిపాఠి. అక్కినేని హీరోలు అందరూ కలిసి నటించిన మనం చిత్రంలో చైతూకు స్నేహితురాలిగా కనిపించింది. అలాగే వీరిద్దరు కలిసి యుద్ధం శరణం అనే చిత్రంలో నటించారు. అందులో చైతు, లావణ్య త్రిపాఠి హీరో హీరోయిన్లుగా నటించగా ఈ మూవీలో చైతూ ప్రేమికురాలిగా కనిపించింది లావణ్య. ఇక one of the hit movie Bangarraju సినిమాలో నాగార్జున, లావణ్య దంపతుల కొడుకుగా చైతూను చూపించారు. అంటే ఇందులో చైతూకు తల్లి లావణ్య త్రిపాఠి అని అర్థం. తెలుగు సినీరంగంలో చైతూకు స్నేహితురాలిగా, లవర్గా, తల్లిగా కనిపించిన ఏకైక హీరోయిన్ లావణ్య త్రిపాఠి. కెరీర్ మంచి ఫామ్లో ఉండగానే మెగా హీరో వరుణ్ తేజ్ను ప్రేమించి పెళ్లి చేసుకుని మెగా ఇంటికి కోడలిగా వెళ్ళింది లావణ్య. ఈ జంట తమ మొదటి బిడ్డ కోసం ఎదురుచూస్తున్న సంగతి తెలిసిందే. A post shared by Lavanya Konidela Tripathi at It's Me Lavanya. ఇవి కూడా చదవండి. టాలీవుడ్ హీరోయిన్ దొరికేసిందిరోయ్, నెట్టింట గత్తరేపుతోన్న టాలీవుడ్ చైల్డ్ ఆర్టిస్ట్. టాలీవుడ్ సీరియల్లో పవర్ఫుల్ విలన్, నెట్టింట గ్లామర్ బ్యూటీ. ఫోటోస్ చూస్తే మానసంతా నువ్వే, మరీ ఇంత అందంగా ఉందేంట్రా, మతిపోగొట్టేస్తోన్న మనసంతా నువ్వే చైల్డ్ ఆర్టిస్ట్. టాలీవుడ్ అమ్మాయిల డ్రీమ్ బాయ్, ముప్పై ఏళ్లకే సినిమాలకు దూరం. కట్ చేస్తే ఇప్పుడు ఇలా.